ఇంకో 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మరి మీ అందరూ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అయ్యా మాది పుట్టిన కాదు వచ్చి telugu desam వచ్చినా telugu desam అన్నది. ఇప్పుడు కాంగ్రెస్ గారు కాదు, ఏ పార్టీకి ఓటేలేదండి.
మీరు అందరూ
మొత్తం
మేమన్నీ అండి telugu desam అండి.
అందరూ తెలుగుదేశమేనా?
telugu desam వచ్చిన కానీ తెలుగుదేశమే.
ఎందుకు telugu desam?
మేము పెట్టారో పెట్టిన కాంచి అలా ఉండిపోయాం.
ఆయన మంచి ఆయన, రామారావు గారు మంచి ఆయన అండి. అలా ఉండిపోయాం.
అన్ని రకాలు జరిగినాయి మాకు. ఓ లోన్లు కానీ, ఒక బిల్డింగ్లు కానీ, ఇల్లు స్థలాలు కానీ.
జగన్ గారి ఓటు వేయలేదు ఇవాళకి.
ఏం చేశాడు chandrababu naidu?
200 రూపాయలది 1000 రూపాయలు పెన్షన్లే పెట్టాడు. మా ముసలోళ్ళందరికీ ఆధారమే. కొంత కోటా బియ్యం ఇస్తున్నాడు 10 కేజీలు, మనిషికి 5 కేజీలు, 10 కేజీలు, మొగుడు పిల్లలు 10 కేజీలు ఇస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఏముందండి మాకు చేసేది మహానుభావుడు?
అంటే జగన్ కూడా ఒక అవకాశం ఇస్తే చేస్తానంటున్నాడుగా.
ఎవరికి ఇవ్వండి మాకు ఇంకా జగన్ కాదు కదా.
అంటే ఇస్తేనే తెలుస్తుంది కదా ఎలా ఉందో ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళ నాన్న చేశాడు కదా.
ఇచ్చామండి. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఇచ్చారండి.
ఆ,
అక్కడ ఏదో చేసుకున్నాడండి, మాకేం చేయలేదండి.
ఆ, ఆ, ఉమ్,
డ్వాక్రా వాళ్ళకి ఏమైనా ఆడవాళ్ళకి పోనీ ఏమైనా డ్వాక్రాలు ఇచ్చాడా?
ఉమ్,
లేదు. ముసలోళ్ళకి లేదు. ఈ మహానుభావుడు ఇచ్చే డ్వాక్రా వాళ్ళకి ఇస్తున్నాడు, ఏదో కుర్రోళ్ళకి ఇస్తున్నాడు, ఏదో పథకమని బ్యాంకులో లోన్ ఇస్తున్నాడు.
ఉమ్,
మా ముసలోళ్ళకి ఇస్తున్నాడు, మళ్ళీ 2 ఏళ్ళు ఇస్తానంటున్నాడు. చాలు, మా అంతే శుభ్రంగా ఉండాలి ఆయన.
ఉమ్. pawan kalyan సంగతి అంటే మీ ఏరియాలో pawan kalyan ప్రభావం కూడా ఎక్కువ ఉంది కదా, తిరుగుతున్నాడు కదా మొత్తం అన్ని ఏరియాలో. యూత్ కూడా బాగా తిరుగుతున్నారు, కొంచెం అన్ని వర్గాల వారు కూడా తిరుగుతున్నారు కదా.
ఆయన యథార్థం తిరుగుతారండి. అలా అన్నయ్య తిరిగాడు, ఆయన తిరుగుతున్నాడు.
ఆ, ఆ,
కుర్రాళ్ళు ఎగురుతూ ఉంటారు, ఓట్లు లేని వాడు తిరుగుతున్నారు. అన్నీ వందరికి ఓట్లు లేని వాడు తిరుగుతారా?
ఉమ్.
పరి ఎగురుతారు, పైకి కింద పడతా ఉంటారు. మీ ఎగిరి లేదు, పడి లేదు. ఆ టైంకి ఆ బాగుమతి ఆయనకే వేస్తాం ఓట్లు, చంద్రబాబుకి.
ఎవరికి?